లో బంగాళదుంపతో ఇలా ఒకసారి ఫ్రై చేసి చూడండి, నోటికి చాలా బాగుంటుంది. బంగాళదుంపతో ఎప్పుడు ఫ్రై చేసినా కుదరని వారికి ఈ విధంగా సింపుల్ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి. రైస్లోకి కొద్దిగా రసం వేసి ఈ బంగాళదుంపని ట్రై చేసి చూడండి, అద్దరిపోతుంది. ఒకవేళ రసం రెసిపీ అనేది కుదరడం లేదు అనుకుంటే మన ఛానల్లో రసం రెసిపీ అనేది ఉందండి, దానిని కూడా చూడొచ్చు. అసలు రసం దాకా ఎందుకండి, ఈ విధంగా ఒక్కసారి చేస్తే ఉట్టి ఫ్రైనే లాగించేస్తారు, టేస్ట్ అంత బాగా వస్తుంది. ఎక్కువ మసాలాలు లేకుండా, ఎటువంటి హడావిడి లేకుండా చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉండే బంగాళదుంప ఫ్రైని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా రెండు వందల యాభై నుండి మూడు వందల గ్రాముల వరకు బంగాళదుంపలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఐదు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. మనం బంగాళదుంపని ఫ్రై చేసుకుంటున్నాం కదా, సో ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ని హీట్ ఎక్కనివ్వాలి. నూనె వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న బంగాళదుంపల్ని వేసుకోవాలి. బంగాళదుంప ముక్కలని మరీ పెద్ద సైజులో కాకుండా అలానే మరీ చిన్న సైజులో కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బంగాళాదుంప ముక్కలకి సరిపడినంత ఉప్పు, అలానే కొద్దిగా పసుపు వేసి మిక్స్ చేసుకోవాలి. వీలైతే అడుగు మందంగా ఉండే బౌల్ని తీసుకొని బంగాళాదుంపలని ఫ్రై చేసుకుంటే అడుగు అంటుకోకుండా వస్తాయండి. ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. అందుబాటులో ఉంటే ఇనుప కళాయిలో ట్రై చేసి చూడండి, టేస్ట్ బెటర్గా ఉంటుంది. ఇలా అన్నీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరొక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలోకి అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, పావు స్పూను మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటమన్న తర్వాత రెండు స్పూన్ల వరకు శనగపప్పును వేసుకోవాలి. అలానే ఒక రెబ్బ వరకు కరివేపాకును వేసుకొని కరివేపాకు ఆవాలు అనేవి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మనం వేసుకున్న ఆవాలు, శనగపప్పు, కరివేపాకు అనేది మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మనం తీసుకున్న బంగాళాదుంపలకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు దీనిలోకి కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చిని వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలకి సరిపడినంత ఉప్పును వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉప్పు వేయడం వలన ఉల్లిపాయలు త్వరగా వేగుతాయండి. సో కొద్దిగా ఉప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఉల్లిపాయలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యాయి కదా. ఇప్పుడు దీనిలోకి ఫ్రై చేసుకున్న బంగాళాదుంప ముక్కలను వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బంగాళాదుంప ముక్కలను వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. కారాన్ని ఎక్కువగా తినేవారు మరొక అర స్పూన్ వరకు కారాన్ని ఎక్స్ట్రా వేసుకోవచ్చు. అలానే ఒక వెల్లుల్లిపాయని ఇలా దంచుకొని వేసుకోవాలి. అలానే కొద్దిగా ఉప్పును వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం బంగాళదుంపల్ని ఫ్రై చేసుకునేటప్పుడు అలానే ఉల్లిపాయలని ఫ్రై చేసుకునేటప్పుడు ఉప్పును వేసుకున్నాం కదండి. సో ఫైనల్గా మనం ఉప్పు ఎక్కువగా వేసుకోని అవసరం లేదు, కొద్దిగా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లిపాయని వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ బంగాళాదుంపని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకుంటే మనం వేసుకున్న వెల్లుల్లి అనేది బంగాళదుంపలకు పట్టి చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి ఇంత టేస్టీ రెసిపీని మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఎటువంటి మసాలాలు లేకుండా, ఎటువంటి హడావిడి లేకుండా ఈజీగా టేస్టీగా చేసుకునే ఈ రెసిపీ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నా రెసిపీస్ యొక్క నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇంత మీ రెసిపీని త్వరగా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీలైతే షేర్ చేయండి. వీలైతే ఏదైనా రసం కానీ, లేదు అంటే కొద్దిగా నిమ్మరసాన్ని యాడ్ చేయండి, టేస్ట్ అద్దరిపోతుంది. రెసిపీని వాచ్ చేసినందుకు thank you so much.